ఓం గంగ గణపతి నమ ఐం సరస్వతి నమ శివాయు గురువర్మ జయ గురు దత్తాత్రేయ నమ యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమ శ్రీ మాత్రే నమో క్రీ క్లీ మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిచ్చ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా గోచార ఫలితాలంతా కూడా మాస ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తున్నారు మిథున రాశిలో అంతా కూడా శుక్ర బృహస్పతి సంచారం జరుగుతుంది ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా సూర్య ఆ బుధుడితోటి బుధాదిత్యోగంలో సంచారం చేస్తున్నారు పద పదిహేడో తారీఖు రోజున ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా కేతు కలిగితోటి సింహరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు సంచారం చేస్తూ ఉంది ప్రధానంగా కన్యా రాశిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు కావున చంద్రమంగళ యోగంలో అంతా కూడా కన్యా రాశిలో అంగారకుడు చంద్రుడు కలుగుతూ ఉంది మరియు ఇక్కడ చంద్రమంగళ యోగం బిగిపోయిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే చంద్రుడు అంతా కూడా ఈ యొక్క తులారాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది కుంభరాశులంతా కూడా రాహు సంచారం కేతు అంతా కూడా సింహరాశుల సంచారం చేస్తుంది సింహరాశిలో అంతా కూడా పదిహేడో తారీఖు రోజున ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా సూర్య సంక్రమణం చేస్తున్నారు ప్రధానంగా మనం ఈ రోజున తెలుసుకునేది ఏంటంటే శినీశ్వరుడు యొక్క వీక్షణ వివిధ రాశుల మీద పడుతుంది సప్తమ వీక్షణ త్రిపాద దృష్టితోటి మరియు ఈ యొక్క దశమ దృష్టితోటి ధనసు రాశి మీద చూస్తున్నారు కావున ఈ యొక్క సమసప్తక వీక్షణ అంతా కూడా కన్యా రాశి మీద పడతా ఉంది ప్రధానంగా అంగారకుడు మరియు ఆ శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాహు కీతు అంతా కూడా ప్రధానంగా సమసప్త వీక్షణ ఉంటుంది సూర్య భగవానుడు వీక్షణ అంతా కూడా కుంభరాశి మీద పడుతూ ఉండడం మరియు వివిధ రాశుల వాళ్ళకి గోచార్చ మిశ్రమ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలంతా కూడా యోగం వచ్చే రాశులన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా మిశ్రమైన ఫలితాలు కానీ అదమ ఫలితాలుగానే ఉన్న రాశులంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించాలంటే విపరీత రాజయోగం సిద్ధించాలంటే వ్యాపారంలో లాభాలు గరించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడంతా కూడా గోచారీత్యా ఈ యొక్క మీనరాశిలో సంచారం చేస్తూ ప్రధానంగా కన్యారాశి మీద వీక్షణం చేస్తున్నారు మళ్ళా త్రిపాద దృష్టితోటి మీనము మేషం వృషభం మీద దృష్టి అనేది పడుతుంది మూడో దృష్టితోటి వృషభాని మీద పడుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిత్ర రాశి అయిన మిత్ర అయిన మిథున రాశిలో మిత్రుడైన శుక్రుడు సంచారం చేస్తూ ఉండడం మరియు ఇక్కడ చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేయడం అంటే శని లగ్నవశాత్ అయితే ఇక్కడ చూసుకుంటే సంచారం చేయడం బృహస్పతితో పాటు కలిసి ఉన్న శుక్రుడైనా కానీ అఖండమైన ఫలితాలు ఇచ్చే విధంగా విపరీత రాజయోగం ఇచ్చే విధంగా ఉంటుంది ఏ రాశులు వాళ్ళకి రాజయోగం వస్తుంది అక్కడ బృహస్పతి దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడుతుంది మరియు శనీశ్వరుడు దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద దశమ దృష్టితో పడుతుంది ఈ యొక్క వివిధ ఫలితాలంతా కూడా కుంభరాశి మీద అంటే కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేస్తున్నారు మరియు కాలసర్ప దోషం యోగం అంతా కూడా ది ఈ యొక్క జూలై నెల ఇరవై తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు రోజున చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు కన్యా రాశులు ప్రవేశం చేసిన తర్వాత అక్కడ బీగిపోయింది ఆగస్ట్ నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సమసప్త వీక్షణ అంతా కూడా రవి కేతు సంచారం అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో ప్రవేశం చేయడం సూర్య సంక్రమణం అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది కావున కేతు యొక్క కలియిక రవి కేతుల కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క వీక్షణంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి వాళ్ళకంతా కూడా అనేది ఈ యొక్క గోచార రీత్యా విశ్లేషణ చేసుకుంటూ మనకంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా ఈ యొక్క జ్యోతిషంలో మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి విపరీత రాజ్యోగం సిద్ధించడానికి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి ఆగస్టు నెల మాస ఫలితాల్లో ఈ యొక్క రవి సంక్రమణం నుంచి మంచిగా ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క వీక్షణ దృష్టి కలియిక అంతా కూడా సూర్యుడు బృహస్పతి శనిషిడు యొక్క వీక్షణ అంతా కూడా ద్రాల మీద పడుతున్నాయి కావున ఈ యొక్క కలీక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క కలియక దృష్టి అంతా కూడా ప్రభావం ఈ యొక్క అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది మరియు విపరీతంగా కూడా ఉండే గ్రహాలు అనేవి ఉంటాయి ప్రధానంగా శని అంతా కూడా వక్రగతిలో సంచారం చేస్తున్నాడు వక్రగతిలో సంచారం చేస్తున్నప్పుడు విపరీతం బలంగా అన్నమాట విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటారు అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటారు మరియు ఇక్కడ ఎక్కడైతే ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారో మేనా మేషాది ద్వాదశ రాశుల జాతకంలో కొన్ని ప్రధానంగా కొన్ని రాశులు వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం ఉంది అష్ట అష్టమ శ్రేణి ప్రభావం ఉంది అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కొన్ని రాశులు వాళ్ళకి ఈ రకంగా ఉన్నాయి ఆ రాశి వాళ్ళ ప్రభావం అంతా కూడా శనీశ్వర ప్రభావం అంతా కూడా కొన్ని దోషాన్ని నివారణ చేసే విధంగా ఉంటాయి కొన్ని దోషానికంతా కూడా స్వల్ప దోషం ఇచ్చే విధంగా మధ్యస్థ దోషం ఇచ్చే విధంగా ఉంటాయి కావున ఏ రాశి వాళ్ళకి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి శుభప్రదంగా ఐశ్వర్యప్రదంగా ఉండే విధంగా ఆనందమైన జీవితం జీవించే విధంగా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక శీఘ్ర శుభ ఫలితాలు అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి మరియు శ్రావణ మాసంలో ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భాద్రపద మాసంలో అంతా కూడా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఈ యొక్క ఫలితాలంతా కూడా చేసుకోవడం వల్ల పరిష్కారాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి వరలక్ష్మి అనుగ్రహం లభించడానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే మానవాళి మీద ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాళ్ల సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరూ కూడా తెలుసుకోవాలి మీ జన్మ జాతకమే జ సమయానికి జాతకం అంతా కూడా ఏ సమయానికి అంతా కూడా ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వత జాతకంగా ఉంటుంది ఈ గోచార చక్రం అంతా కూడా ఈ దోషానికి ఈ పరిహారం చేసుకుంటే ఈ రకంగా ఉంటుంది ఈ రకంగా ఉంటే గనక ఈ గ్రహ ప్రభావం ఈ రకంగా ఉంది సూచన ప్రాయంగా మీకు పరిష్కారం చెప్పడం పరిష్కారం చెప్పడం వల్ల తాత్కాలమైన దోషం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శీఘ్ర శుభప్రదంగా ఉంటుంది మీకు ధనయోగం సిద్ధిస్తుంది యోగం సిద్ధించడానికి యోగకరంగా ఉంటుంది మనం దేవతలకంతా కూడా పూజ చేయమని చెప్పేసి చెప్తున్నాం అభిషేకాలు చేయమని చెప్తున్నాం గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా కామధేన స్వరూపంగా ఉన్న గోమాతకి అర్చించడం వల్ల గోమాతకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల అఖండ కుబేరు యోగం సిద్ధించడానికి అఖండమైన వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించడానికి యోగం సిద్ధించడానికి అఖండమైన సుఖజీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మేము చెప్పే పరిష్కారం అంతా కూడా మీరు ఆచరించండి వీడియో అంతా కూడా చూడండి మీరు పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జన్మజాతకంలో పరిహారం అంతా కూడా ఆచరించడానికి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడానికి జ్యోతిష్య పండితులతో మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ యొక్క పరిహారాలు చేయించుకోవడం వల్ల అఖండ శుభప్రదంగా ఉంటుంది అష్టైశ్వరి యోగం లక్ష్మీ లక్ష్మి హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవాలంటే కనుక సంప్రదించండి మీ యొక్క గోత్రనామాలతో అంతా కూడా కుబేర హోమ శాంతి కార్యక్రమాలంతా కూడా శ్రావణ మాసంలో ఆచరిస్తూ ఉంటాం గణపతి హోమాన్ని అంతా కూడా ఆచరిస్తూ ఉంటాం భాద్రపద మాసంలో అంతా కూడా వస్తుంది ఇరవై ఏడవ తారీఖు రోజునంతా కూడా భాద్రపద మాస చవితి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వినాయక చవితి అంతా కూడా ప్రారంభమవుతుంది ప్రధానంగా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన శుభప్రదంగా ఉంటుంది ఆగస్ట్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నా కావున వీడియో అంతా కూడా చూడండి పరిష్కారాలు ఆచించండి తద్వారా మీకు అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది కన్యా రాశి జాతకులకి ఆగస్టు నెల మాస భాగంగా విశేషంగా శుక్రుడు బృహస్పతి అంతా కూడా మిథున రాశుల సంచారం జరుగుతుంది మనమంతా కూడా శుక్రుడు బృహస్పతి యొక్క విశేషాలు గాని శనేశ్వరుడు యొక్క దృష్టి కలిగిక అంతా కూడా వివిధ రాశుల మీద పడుతుంది కావున కన్యా రాశి వాళ్ళ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం గమన విశేషంగా తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే కన్యా రాశి మీద అంగారకుడు అంతా కూడా సంచారం జరుగుతుంది మరియు పరస్పర అంతా కూడా సప్తమ దృష్టితోటి శనీశ్వరుణ్ణి చూస్తున్నాడు మీనరాశిలో ఉన్న శనిశ్వరుని చూస్తున్నాడు వక్రగతిలో శనీశ్వర సంచారం జరుగుతుంది ఇక్కడ మిశ్రమైన ఫలితాలతో పాటు విపరీత రాజు కానీ శనీశ్వరుడు వల్ల లభించడానికి ఆస్కారం ఉంటుంది మరియు ఇక్కడ శుక్రుడు అంతా కూడా ఇక్కడ మిత్రరాశిలో రాశిలో ప్రవేశం చేయడం జన్మరాశిలో అంటే రాశి అనేది బుధుడికి సంబంధించిన రాశి కాబట్టి కూడా బుధుడికి సంబంధించిన రాశి కాబట్టి మిత్రగ్రహం రాశిలో ప్రవేశం చేయడం ప్రధానంగా ఇక్కడ బృహస్పతి పాటు కలిసి ఉండడం వల్ల మీకంతా కూడా రాజయుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మహాలక్ష్మి దేవి కరుణాకటాక్షలు లభించడానికి వ్యాపారంలో మార్పులు గణించడానికి మార్ ప్రధానంగా చూసుకుంటే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కాని అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మజాతకంలో శనీశ్వరుడు రాహు కానీ శుక్రుడు కానీ దోషకారిగా ఉంటే వాటికి జప హోమాది శాంతి కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా నవగ్రహాలకు అంతా కూడా అభిషేకం చేసుకోవాలి పరమేశుడికి అభిషేకం ఆచరించాలి ప్రధానంగా నవగ్రహాల్లో జపాలు ఆచరించుకోవడం వల్ల శనీశ్వరుడికి శుక్రుడికి బృహస్పతికి రాహుకి విశేషంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేయండి వ్యయస్థానంలో రవి సంచారం అంతా కూడా రవి సంక్రమణం వల్ల జరుగుతూ ఉంది కావున మీరంతా కూడా విశేషంగా సూర్య భగవాన్ ప్రీతికరంగా సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమా భానమైనమా పూషాయనమా ప్రచండ తేసైనమా ఆరోగ్యకరైన సర్వలోక పితామహాయినమా మార్తాండాయనమ అనే తోటి ప్రతినిత్యం కూడా సూర్య భగవాన్ని నమస్కారం చేసుకోండి తద్వారా విశేషమైన సూర్య భగవాన్ అనగ్రం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన శ్రావణ మాసంలో చేసుకోవడం మహాలక్ష్మీదేవి దేవి కరంగా సహస్ర నామాలతో కుంకుమార్చన చేసుకోవడం కడ్గమల స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల అఖండ దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది యోగం సిద్ధిస్తుంది సువాసిని అర్చన విధానం ఆచరించాలి శనగలు వాయనంగా ఇస్తూ ఉండాలి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది గోమాతకి విశేషమైన ద్రవ్యాలంతా కూడా సమర్పిస్తూ ఉండాలి పచ్చిక తెలగపిండి గ్రాసం తోటకూర గాని గోంగూర గానీ సమర్పిస్తు ఉండడం విశేషంగా గోమాతకి ప్రీతికరంగా ఉలువలన్నీ కూడా నానబెట్టిన గోమాతకి గోమాతకు ఉండడం శనగలు సమర్పిస్తుండడం మరియు ఇక్కడ బొబ్బర్లు కూడా సమర్పిస్తుండడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది గోమాతకి ప్రదక్షిణలు చేసుకోండి మంచి ఫలితాలు పొందుతారు సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది యోగం స్థితిస్తుంది కామదినం అనుగ్రహం వల్ల వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వ్యాపారాలన్నీ కూడా లాభసాటిగా నడుస్తూ ఉంటాయి ఉద్యోగ రంగంలో వాళ్ళకు కూడా ఉద్యోగాలు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రమోషన్ లభించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా మీరంతా కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల శ్రేయదాయకంగా ఉంటుంది మహాగణపతి ప్రీతికరంగా గణపతి నవరాత్రిలో విశేషంగా గరిగినంతా కూడా సమర్పించడం ఈ యొక్క విశేషంగా కొడుములు ఉండరాలతో అంతా కూడా నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అష్టైశ్వర్ యోగం సిద్ధిస్తుంది రాజయోగం లభిస్తుంది కావున విశేషమైన పుణ్య ఫలితం కోసం ఈ పరిష్కారాన్ని ఆచరించండి రాజయోగం వల్ల అమ్మవారి నగడం వల్ల మీ జీవితంలో అంతా కూడా అక్షైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ